ప్రభు మాత్రం ఎంతకాలం అని చూస్తాడు? చూసి చూసి సౌలు విషయంలో తన పరిశుద్ధాత్మను తొలగించి అపవిత్రాత్మకు అవకాశం ఇచ్చినట్టు, యూదా ఇస్కరియోతు విషయంలో కూడా పరిశుద్ధాత్మను ప్రక్కకు నుంచి సాతానుకు అవకాశం ఇచ్చినట్టు మనల్ని అప్పజెప్పక ముందే మనం జాగ్రత్త పడాలి. చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక. హల్లెలూయా. సాతాను మనలోనికి ప్రవేశించటం అనే ప్రక్రియ ఉంది. పరిశుద్ధాత్మ కూడా మనలోనికి ప్రవేశించటం అనే ప్రక్రియ ఉంది. వాడి మాటకు విధేయత చూపితే సాతాను మనలోకి ప్రవేశిస్తాడు. పరిశుద్ధాత్మ మాటకు మనం విధేయత చూపితే ఆయన మనలోనికి ప్రవేశిస్తాడు. పరిశుద్ధాత్మ మనం పాపలోకంలో ఉన్నప్పుడు ఫస్ట్ మనల్ని దర్శిస్తాడు. పాపలోకంలో యాతన పడుతున్న మన దగ్గరకు చేరి మనల్ని దర్శించి మనతో మాట్లాడి మనల్ని ఆదరిస్తాడు. ఆయన ఆదరణను బట్టి ప్రభువునొద్దకు మనం ఆకర్షింపబడితే తీర్పును గూర్చియు పాపమును గూర్చి మనల్ని ఒప్పిస్తాడు. అలా ఒప్పించబడిన మనం బాప్తిస్మం పొందితే బాప్తిస్మం పొందిన మనల్ని అభిషేకంలోనికి నడిపించి సర్వసత్యంలోనికి నడిపించి మనకు బోధించి మనకు తోడుగా ఉంటాడు, మనతోనే ఉంటాడు. ఎంతమందికి అర్థమైంది? ఎవరతను? పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు అలా మనలోనికి ప్రవేశించటం, అలాగనే మనకు అవసరమైన శక్తి ఎప్పటికప్పుడు మన మీదికి పంపిణీ అగునట్లు ఆయన మనల్ని బలపరచటం, తన బలంతో నింపటం అనే ప్రక్రియలు ఉన్నాయి. మన లోపలికి వ్యక్తిగా ప్రవేశిస్తాడు. ఆయన శక్తి మన మీద మండుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, పరిశుద్ధాత్మ శక్తి మన మీద పనిచేయకపోతే, బాగా వినాలి, పరిశుద్ధాత్మ శక్తి మన మీద పని చేయకపోతే మనం ఆత్మీయ జీవితంలో బలంగా ఉండటం, మన సాక్ష్యాన్ని కాపాడుకోవటం, క్రీస్తుకు సాక్షులుగా బ్రతకటం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే నిలవలేం. అలాగని మనం సచ్చినోళ్ళం కాదు. ఆత్మీయంగా బాప్తిస్మం పొందాంగా, చచ్చిన స్థితి నుంచి బతికించబడ్డాం. కానీ బతికుంటే చాలా, నడవటానికి, పని చేయటానికి, కార్యాలు నెరవేర్చడానికి శక్తి కావద్దు. ఇప్పుడు టీబీ పేషెంట్ ఉన్నాడు. టీబీ పేషెంట్ బతికే ఉంటాడు, కానీ రెండు అడుగులేసి కూర్చుంటాడు. రెండు అడుగులేసి అరగంట రొప్పుతాడు. ఎందుకు? ఆయాసం వచ్చింది. ఆయాసం వల్ల పని చేయలేడు, పరిగెత్తలేడు. తను తానే నిలబెట్టుకోవడం కష్టమైతే ఎదుటోళ్ళని ఏం నిలబెడతాడు? ఎంతమంది ఒప్పుకుంటారు? అలాగని చనిపోయి ఉన్నాడా? బతికే ఉన్నాడు. కానీ బెడ్ మీద నుంచి లేచి రెండు అడుగులు వేయలేడు. వేస్తే అరగంట ఆయాసపడతాడు. అంటే శక్తి లేదు, ఊపిరితిత్తులు బలహీనపడిపోయినాయి, బాడీ స్కెల్టన్లా అయిపోయింది.